భీమిలి బీచ్ దగ్గర చేపలపాడు అండి ఇది. ఐఎన్ఎస్ కళింగ దగ్గర చేపలపాడు దగ్గర. సో ఉడా సైట్ అండి ఇది. ఇలాగా ఇది సౌత్ ఫేసింగ్ అండి. ఇలా 200 గజాలు సౌత్ ఫేసింగ్ అండి. ఇలా ప్రహరీ కట్టారు. ఇవి కూడా ఇల్లు అండి ఇవి కూడా. సో ఇవన్నీ సేల్ అయిపోయాయండి. ఉడా సైట్ అండి, ఇవన్నీ సేల్ అయిపోయాయి. సో ఇది ఇలాగా 200 గజాలు ఉందండి. ఇలాగా ప్రహరీని ఈ పునాదుల దగ్గర నుంచి పునాదుల వరకు 200 గజాలు ఉంది. సో ఇలాగే నార్త్ ఫేసింగ్ కూడా ఇక్కడ ఇలాగ పోల్స్ చేసినది 200 గజాలు ఉందండి. ఇలా 200 గజాలు అదే ఓకే. ఇది ఫోల్ నుంచి ఆ పోల్ వరకు 200 గజాలు ఫర్ సేల్. చేపలపాడు అండి బీచ్ దగ్గరలో ఉడా సైట్ 200 గజాలు అండి. ఇలాగా ఫర్ సేల్. ఇదిలా 200 గజాలండి. ఇలా 200 గజాలు ఫర్ సేల్ అండి. ఇది ఉడా సైట్ అండి. South and west, south and north అండి. ఇది నార్త్, ఇలా నార్త్ ఒకటి ఉంది 200 గజాలు. సో సౌత్ ఒక 200 గజాలు ఉంది. ఇక్కడ ప్రహరీ కడతారు. ఇది కూడా సేమ్ కొనుక్కున్నారు వాళ్ళు. కొనుక్కుని వాళ్ళు కూడా అలాగే గేట్లు వేసి ప్రహరీ కట్టుకున్నారండి. ఇలాగా ఇదంతా ఊరండి. ఊరు మధ్యలో ఉందండి. ఇదంతా ఊరు, ఇదంతా గ్రామం, చేపలపాడు గ్రామం అండి. ఇదంతా కూడా గ్రామం. గ్రామంలో ఇలా సైట్ అండి ఇది. ఆ బీచ్కి జస్ట్ ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి బీచ్కి, బీచ్ దగ్గరలో.
లక్ష్మణ్.